Welcome to T V triple nine news. Telangana జర్నలిస్టుల ఫోరం రజతోత్సవ ఉత్సవాలను విజయవంతం చేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టీయూడబ్ల్యూజే TJF భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు కల్లోజీ శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన హైదరాబాద్ లోని జలవిహార్లో యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ సారథ్యంలో జరిగేటటువంటి రజతోత్సవ ఉత్సవాలకు జిల్లా వ్యాప్తంగా జర్నలిస్టులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ మేరకు శుక్రవారం పాల్వంచ ప్రెస్ క్లబ్ లో రజతోత్సవ ఉత్సవాల వాల్ పోస్టర్లను స్థానిక నాయకులతో కలిసి ఆవిష్కరించారు. యూనియన్ జాతీయ కౌన్సిల్ సభ్యులు చండ్ర నరసింహారావు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడంలో ముందున్న యూనియన్ సభ్యులను సభలను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టెంజు జిల్లా అధ్యక్షులు వట్టికొండ రవి, ప్రధాన కార్యదర్శి ఎస్కే షఫీ, సహాయ కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి, సాక్షి జిల్లా బ్యూరో కృష్ణ గోవిందు, జిల్లా నాయకులు తోటా శ్రీనివాసరావు, why Srinivasarao, P Venkata Narayana, Vemula Kondalarao, తోట రామకృష్ణ, పాల్వంచ జర్నలిస్టులు ఎంఏ రజాక్, అల్లాడ రమేష్, ముస్నా శ్రీను, ప్రెస్ క్లబ్ సహాయ కార్యదర్శి దారా శ్రీనివాస్, కొప్పుల రవీందర్, రచ్చ ఉప్పల్, పోటు పుల్లారావు, కటుకూరి మహేష్, మిలాప్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై TJF. అల్లం నారాయణ గారి నాయకత్వం, అల్లం నారాయణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలంగాణ జర్నలిస్టుల ఫోరం, వర్ధిల్లాలి తెలంగాణ జర్నలిస్టుల ఫోరం. జై తెలంగాణ, వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత. జై తెలంగాణ.
TJF రజతోత్సవ మహాసభలకు విజయవంతం చేసేందుకు జిల్లాలోని జర్నలిస్టులందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని విజ్ఞప్తి చేస్తాం.
తెలంగాణ జర్నలిస్టుల ఫోరం ఆధ్వర్యంలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆవిర్భవించిన తెలంగాణ జర్నలిస్టుల ఫోరం టీయూడబ్ల్యూజేగా అవతరించి ఈరోజు జర్నలిస్టుల సమస్యలు అనేక సమస్యలు పరిష్కరించి జర్నలిస్టుల హృదయాల్లో చిరస్థానం సంపాదించింది. ఈ క్రమంలోనే ఈ నెల ముప్పై ఏడవ తేదీన హైదరాబాద్లోని జలవిహార్లో తెలంగాణ జర్నలిస్టుల ఫోరం రజతోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. యూనియన్ గౌరవ అధ్యక్షులు అలాగే మీడియా అకాడమీ మాజీ చైర్మన్ అల్లం నారాయణ గారి సారథ్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సభకు పెద్ద ఎత్తున జర్నలిస్టులు తరలిరావాల్సిందిగా జర్నలిస్టు నాయకులను, జర్నలిస్టు జిల్లా వ్యాప్తంగా జర్నలిస్టులను తరలిరావాల్సిందిగా కోరుతా ఉన్నా. జై తెలంగాణ, జై TJF. అల్లం నారాయణ గారి నాయకత్వం, అల్లం నారాయణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలంగాణ జర్నలిస్టుల ఫోరం, వర్ధిల్లాలి తెలంగాణ జర్నలిస్టుల ఫోరం. జై తెలంగాణ, వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత. జై తెలంగాణ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.